దర్శి మండల కేంద్రం ఎంపీడీఓ ఆఫీసులోని మీటింగ్ హాల్ నందు శనివారం 2025 మెగా డీఎస్సీ ద్వారా నూతన టీచర్స్ ఉద్యోగాలు పొందిన నియోజకవర్గంలోని 59 మంది నూతన టీచర్స్కి అభినందనలు తెలియజేసి ప్రతి ఒక్కరికి శాల్వాలతో సత్కరించి స్వీట్ బాక్స్ అందజేసిన దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. డాక్టర్ లక్ష్మి గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, నియోజకవర్గంలోని ఎంఈఓలు తదితరులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో దర్శి ఎంఈఓ 1 రఘురామయ్య గారు, ఎంఈఓ 2 రమాదేవి గారు, దొనకొండ, కురిచేడు, ముండ్లమూరు ఎంఈఓలు సాంబశివరావు గారు, సిహెచ్ సుబ్బారావు, ఎస్కే కాళీషా, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి వచ్చిన పాపారావు గారికి, దారం సుబ్బారావు గారికి, ఎంఈఓ రఘురామయ్య గారికి, రమాదేవి గారికి, సాంబశివరావు గారికి, సుబ్బారావు గారికి, కాళేశ్వర్ల గారికి, సుబ్బయ్య గారికి, అట్లాగే ఇక్కడికి వచ్చిన న్యూగా రిక్రూట్ అయిన టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. ఫస్ట్గా అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. మీ కష్టానికి ఫలితం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తిగా నాకు చదువు విలువ తెలుసు. అది మీరు ఎంత వెయిట్ చేసి ఉంటారు ఈ పోస్ట్ కోసం అనేది మీ కష్టానికి అన్నిటికీ ఒక సమాధానం దొరికింది. ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన అన్ని వర్గాలు, చదువు కానీ, రైతులు కానీ, పేదలు కానీ, మహిళలు కానీ అందరినీ వాళ్ళ వాళ్ళ రంగాల్లో పైకి తీసుకురావాలి, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచన చేస్తుంది. టీడీపీ ప్రభుత్వానికే సాధ్యం ఇట్లాంటి ఒక మహా కార్యక్రమం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో 14 టైమ్స్ డిఎస్సి ఇచ్చింది టీడీపీ, తెలుగుదేశం పార్టీ. 1,96,000 మందికి పోస్టింగ్స్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఫస్ట్ సైన్ చేసింది మెగా డిఎస్సి మీద. ఎంతోమంది చూస్తే గతంలో బీఈడి, డిఈడి చదువుకున్న వాళ్ళు ఎలక్షన్స్ అప్పుడు వేరే ప్రభుత్వం హామీలు ఇవ్వటం, మీరంతా ఎదురు చూడటం, ఒక డిసప్పాయింట్మెంట్ రావడం, సమయానికి పరీక్షలు పెట్టకపోవటం, లేదా నోటిఫికేషన్స్ ఇవ్వకుండా రిక్రూట్ చేసుకోకుండా చాలా స్కూల్స్ మూతపడటం, అక్కడ ఉద్యోగ పోస్టులన్నింటినీ, ఆ ఉపాధ్యాయ పోస్టులన్నీ ఖాళీగా ఉంచటం, ఎంతో విద్యా వ్యవస్థ ఎంతో నిర్వీర్యమైంది. ఇప్పుడు చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక అన్న ఎన్టీఆర్ గారు ఒక మాట చెప్పేవాళ్ళు, దేశం అభివృద్ధి చెందాలంటే దానికి ముఖ్య ఆయుధం విద్య అని. దాన్ని ఇప్పుడు ఆచరణలో చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ మీ అందరూ చూస్తున్నారు. ఎవరు ప్రజల పక్షాన ఉంటున్నారు, ఎవరు ప్రజలు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్నారు, ఎవరు మీ అందరి ఫ్యూచర్కి ఒక హోప్ ఇస్తున్నారు అనేది మీరు గమనించుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ లేరు అని మాట్లాడడానికి ఉండదు. మంచి మీ ప్రతి కుటుంబానికి మీ టీచర్లందరికీ ఒక గౌరవం ఉంది. అట్లాగే పిల్లల భవిష్యత్తు మీ మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నాకు ఒక ఫేవరెట్ టీచర్ ఉంటారు. నా లైఫ్ మాడిఫై చేసిన డెఫినెట్గా ఇద్దరు ముగ్గురు టీచర్స్ ఇప్పటికీ నాకు గుర్తున్నారు. అట్లాగే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దేది మీరు. మీకు ఒక మంచి గౌరవం వచ్చింది. సో మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. పిల్లలకి మంచి ఇంత ఎఫర్ట్ పెడితే మీకు వచ్చింది, అది గుర్తుపెట్టుకొని ఆ కష్టాన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. పిల్లలందరినీ మంచి క్రమశిక్షణలో పెడుతూ వాళ్ళకి మంచి చదువు అందిస్తూ వాళ్ళకు ఒక మంచి పాత్లో వాళ్ళని నడిపిస్తూ ముందుకెళ్ళాలని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Once again I wish you all the very best. మనం ఎప్పుడూ కూడా ఒకరిని కూడా ఇబ్బంది పెట్టం. ప్రత్యేకంగా నేను ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక డాక్టర్గా రాజకీయాల్లోకి వచ్చింది ఏదో పదవుల ఆశ కోసమో పవర్ కోసమో కాదు, ప్రజాసేవలో ఉండాలని. 45 ఇయర్స్గా మాది ఒక పొలిటికల్ ఫ్యామిలీ. నేను 8 ఇయర్స్గా ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఎంతో మంచి ప్రాక్టీస్ చేసుకుంటూ ఉన్నాను. లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని పాలిటిక్స్లోకి రావటం జరిగింది, ప్రజాసేవ చేయాలనుకొని. ఇలా ఎంతోమంది యువతకి అవకాశాలు ఇస్తున్న కూటమి ప్రభుత్వాన్ని మీ అందరూ ఆదరించాలి. నన్ను కూడా మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. And I wish you all the best అండి.